పాల్గొన్నారు ఏ సమస్య వచ్చినా ప్రజలకు న్యాయవాదులు కూడా ముందుంటున్నారు ఈ రోజు వాళ్ళు కూడా ముందుంటారు ఇంకోటి ఏంటంటే ఇక్కడ సమస్య న్యాయ వ్యవస్థకు సంబంధించింది కాబట్టి వారు ముందుకు వచ్చారు కాబట్టి తప్పు లేదని నా భావన ముందు న్యాయవాదులతో స్టార్ట్ అవుతుంది తర్వాత రాజకీయ నాయకులతో స్టార్ట్ అవుతుంది నెమ్మదిగా ప్రజలే పోతుంది ప్రజల్లో చాలా మందికి చైతన్యం ఉండకపోవచ్చు ఎవరైతే పల్లెల్లో ఉన్నారో వాళ్ళకి ఎవరికి తెలియకపోవచ్చు అసలు ఈ చట్టం ముందు ఒకటి వచ్చిందనే విషయం ఎవరికి తెలియదు ఇది తెలుసుకోవాలంటే ఒక మూడు నెలలో ఆరు నెలలో టైం పడుతుంది కోర్టుకు పోకుండా మనం ట్రిబ్యునల్ కు పోవాలనే విషయము వారికి అనుమూలేకి వస్తే తెలుస్తుంది అనుమూలే తేవాలంటే న్యాయవాదులు ముందుండి పోరాడాలనేది నా ఉద్దేశం న్యాయవాదులతో పాటు వారు కూడా రాజకీయ నాయకుల్ని ప్రతిపక్ష పార్టీలను రకరకాల ప్రజా సంఘాలను అందరూ కూడా కలుపుకుని ముందు పోవాలని కూడా ఈ రోజు న్యాయవాదులను మేము వినవిస్తున్నాం లబ్ధిదారులు పట్టాలు పొంది హర్షం వ్యక్తం చేస్తున్నారు కదా మాకు ఇన్నాళ్ళు ఏ కాగితాలు లేవు ఇప్పుడు సర్వ హక్కులు వచ్చినాయి మాకు మాకు సంతోషంగా ఉంది ఎవరు చేయలే ఆయన చేస్తున్నారు న్యాయ ప్రజల్లో ఎక్కడైనా పట్టా పేపర్లు ఇచ్చారనేది మీరు అంటున్నారు నేనేం కాదనట్లేదు కొంతమందికి వచ్చిండొచ్చు ఇది నిరంతర ప్రక్రియ ఒకప్పుడు రాజశేఖర గారి హయాంలో కానీ ఎన్టీ రామారావు గారి హయాంలో కానీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో కానీ కొన్ని వేల లక్షల పట్టాలు ఇచ్చారు అంతెందుకు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముప్పై లక్షలు ఇల్లు కట్టారు అంటే వాళ్ళందరికీ పేపర్లు ఇవ్వలేదా చంద్రబాబు నాయుడు గారు సీఎంకు ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ముప్పై లక్షలు ఇల్లు కట్టారు ఈ రాష్ట్రంలో ఇవ్వలేదా చుక్కల భూమి అనేది ఈ రోజు మాట కాదు ఇది గత పది పదిహేను సంవత్సరాలుగా నడుగుతోంది చుక్కల భూమిని మనము రెగ్యులరే చేయాలి ఎవరైతే నిజమైన హక్కుదారు ఉన్నాడో వారికి కట్టబెట్టాలనేది గత పది పదిహేను సంవత్సరాలుగా నడుస్తోంది దానికి రకరకాల విధి విధానాలు పెట్టు వచ్చారు ఇదేమి ఈ రోజు ఇచ్చింది కాదు ఇంతకు ముందు కూడా కలెక్టర్ల దగ్గర అధికారం ఉంది చుక్కల భూమి కాదు ఇది నా భూమి అని చెప్పితే దానికి పేపర్ని సరిగా పెట్టి మనం ఆఫీస్ నుంచి కలెక్టర్ పంపిస్తే కలెక్టర్ గారు అప్రూవ్ చేసే సందర్భాలు పోయి పనులలు ఇది ఈ రోజు కాదు గత రెండు వేల ఎనిమిది నుంచి ఏ రోజైతే అసైన్మెంట్ యాక్ట్ కేమెంట్ ఎఫెక్ట్ ఏ రోజైతే వచ్చిందో రంగంలోకి ఆ రోజు నుంచి కూడా కలెక్టర్లు అదే పనులు ఉన్నారు కాకపోతే ఏంటంటే కలెక్టర్లు ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ వస్తున్నారు ఇప్పుడు మూకుమ్మడిగా చేయాలని సిస్టమ్ కానీ ఈ రోజు కూడా పూర్తిగా అన్ని చుక్కల భూముల్ని రెగ్యులేట్ చేశాను నేను అనుకోవట్లేదు మీరు చెప్పండి ఇప్పుడు నాకున్న అనుభవం ప్రకారమే సుందుపల్లి వేరేపల్లి ప్రాంతాల్లో రాజమండ్రి ప్రాంతాల్లో ఎన్ని చుక్కల భూమిని రెగ్యులైజ్ చేశారు కొన్ని వందల వేల మంది ఈరోజు భూ హక్కుదారులు రెక్ చుక్కల భూమిలో ఉంటే ఏ పదుల సంఖ్యలో ఇంతవరకు ఇచ్చారు మిగతా భూములు పరిస్థితి ఏంటి ఎక్కడ జరుగుతుంది రెండవది ఇరవై ఏళ్ళు దాటితే అసైన్మెంట్ భూమి ఎవరికైనా అసైన్మెంట్ పట్టా ఎవరికైనా ఉంటే అది మీదే అమ్ముకోవచ్చు అని మాట్లాడారు ఇంతవరకు దాని మీద పేపర్ రాలేదు ఇవన్నీ కూడా ఏంటంటే ప్రకటనల రూపంలో జీవో రూపంలో ఉన్నాయే కానీ అవి ఇంప్లిమెంటేషన్ రావడానికి ఇంకా టైం అవకాశం ఇంతవరకు అయితే ఇంకా ప్రజల్లో జరగల కాబట్టి ఇవన్నీ కూడా ఇవన్నీ చట్టాలు ఇంప్లిమెంటేషన్ ఎప్పుడైతే బాగా జరుగుతుందో అప్పుడే కరెక్ట్గా ఉంటుంది కానీ ఇవి చేసాం కాబట్టి ట్రిబ్యునల్ పెడతాము కోర్టు అంటే అది న్యాయ అది నా నమ్మకం ప్రజల్లో ఉన్న పరిస్థితి కూడా అది